డీటెయిల్స్ చూస్తే టీడీపీ నేత అట్ల భాస్కర్ రెడ్డి భార్య శ్రీదేవి దారుణంగా హత్య చేశారు. కళ్లల్లో కారం చల్లి బండరాళ్లతో కొట్టి హత్య చేశారు. అయితే శ్రీదేవి మరిది గోపాల్ రెడ్డి దంపతులు పోలీసులకు లొంగిపోయారు. హత్య చేసిన అనంతరం తామే హత్య చేసినట్టు పోలీసులకు వారు వెల్లడించారు. ఆస్తి విభేదాలే ఈ హత్యకు కారణమంటున్నారు పోలీసులు. ఆళ్లగడ్డలో టీడీపీ నేత అట్ల భాస్కర్ రెడ్డి భార్య శ్రీదేవిని ప్రత్యర్థులు దారుణంగా హత్య చేశారు. కళ్లలో కారం చల్లి మరీ బండరాళ్లతో మోది చంపారు. ఈ హత్యతో ఆళ్లగడ్డ మరోసారి ఉలిక్కిపడింది. ఎమ్మెల్యే అఖిలప్రియకు శ్రీదేవి సన్నిహితురాలు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో అఖిలప్రియకు మద్దతుగా భాస్కర్ రెడ్డి, శ్రీదేవి ప్రచారం చేశారు. పలు కార్యక్రమాల్లో పాల్గొని అఖిలప్రియకు తోడుగా నిలిచారు. శ్రీదేవి హత్యతో ఆళ్లగడ్డలో టెన్షన్ వాతావరణం నెలకొంది. అల్లర్లు చెలరేగే అవకాశం ఉండడంతో పోలీసులు భారీగా మోహరించారు. అయితే ఈ హత్య ఆస్తి తగాదుతో జరిగినట్టు తెలుస్తోంది. అయితే పోలీసులు కూడా ఈ హత్యలో రాజకీయ కోణం లేదని క్లారిటీ ఇచ్చారు. హత్య అనంతరం హతురాలు మరిది గోపాల్ రెడ్డి, అతని భార్య పోలీసుల ఎదుట లొంగిపోయారు. ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. గత కొన్నేళ్లుగా సోదరులు భాస్కర్ రెడ్డి, గోపాల్ రెడ్డి మధ్య ఆస్తి విభేదాలున్నట్టు తెలుస్తోంది. పోలీసుల విచారణలో పలు విషయాలు వెలుగులోకి వచ్చాయి. 2 రోజుల నుంచి సీసీ కెమెరాలు పనిచేయకుండా చేసి హత్య చేసినట్టు అనుమానిస్తున్నారు. ముసుగులో వచ్చి కారం చల్లి హత్య చేశారు. ఆళ్లగడ్డలో వరుస సంఘటనలో పోలీసుల నిర్లక్ష్యం లేదన్నారు. హంతకులు ఎవరైనా వదిలిపెట్టబోమన్నారు నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి.
16 సంవత్సరాల నుంచి ప్రాపర్టీస్ కోసం అన్నదమ్ముల మధ్యన గొడవలు జరుగుతూ ఉన్నాయి. వీళ్ళు ఐదుగురు అన్నదమ్ములు మొత్తం భాస్కర్ రెడ్డి వాళ్ళు, ఇతను పెద్ద, సో ఇతనికి చిన్న అతను గోపాల్ రెడ్డికి, వీళ్ళిద్దరి మధ్యన ఈ ఆస్తి పంపకాల గురించి కుదరలేదు. ఈ గోపాల్ రెడ్డి వచ్చేసి 20 ఎకరాలు ఇమ్మంటున్నాడు, అది నేను సంపాదించుకున్న ఆస్తి, మా తండ్రి గారు ఇచ్చింది 9 ఎకరాలే, అది పంచుకోలేదు, అతను ఈ గోపాల్ రెడ్డి ఎంజాయ్ చేస్తున్నాడు అనేది వీళ్ళిద్దరి మధ్యన ఘర్షణలు జరుగుతూ ఉన్నాయి. అడుగుతున్నాడని చెప్పి ఇప్పుడు ఏదైతే బాధితుడు ఉన్నాడో శ్రీదేవి భర్త చెప్తున్నాడు అనమాట. మా తమ్ముడు ప్రత్యక్షంగా తమ్ముడు భార్య కూడా ఉన్నారు నేరస్థలంలో. సో ఆస్తి గురించి మమ్మల్ని బతకనీయట్లేదు, ఇంతకు ముందు కూడా అటాక్ చేశాడు 6 ఏళ్ల కింద 2016లో అట్లా. అది ఒకరి మీద 5 కేసులు, ఇంకొకరి మీద 6 కేసులు ఏమో ఉన్నాయి. దర్యాప్తులో అన్ని నిజానిజాలు తెలుస్తాయి, ఎవరున్నా కానీ దాన్ని వాళ్ళని ఉపేక్షించాం, తప్పకుండా కఠినమైన చర్యలు తీసుకుంటాం.